హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో టమాటో పల్లీ చట్నీని చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అన్నంతో పాటు టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొత్తిమీర పుదీనాని కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అడుగుమందంగా ఉండే ఒక పాత్రను పెట్టుకొని కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని కాస్త వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఇలా వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు నూనెని వేస్తున్నాను. ఇలా నూనె వేసి అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. పల్లీలని సెపరేట్గా వేయించకుండా ఈ పచ్చిమిరపకాయల్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో అంతా కూడా కలుపుకుంటూ కాస్త వేయించుకున్న తర్వాత కొన్ని పల్లీలు వేశాను. ఆ తర్వాత కొంచెం ధనియాలని, అలాగే కొంచెం జీలకర్రని, నెక్స్ట్ ఇప్పుడు కొంచెం మాత్రమే మెంతులు వేసుకోవాలి. ఒక చిటికెడు వరకు మెంతులు అయితే సరిపోతాయి. ఇలా అన్నిటినీ కూడా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఎక్కడ కూడా మాడకుండా కంటిన్యూషన్గా కలుపుకుంటూ వీటన్నిటిని చక్కగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటేనే చట్నీకి మంచి రుచి వస్తుంది. అయితే పల్లీలు సెపరేట్గా వేయించుకునే కంటే కూడా ఇలా వేయించుకుంటే చట్నీకి చాలా రుచి ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇదే పాత్రలోకి టమాటాలని ఇలా కట్ చేసి వేశాను. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం మాత్రమే చింతపండుని, నెక్స్ట్ కొంచెం ఉప్పుని. ఇలా ఉప్పు వేయటం వల్ల టమాటో ముక్కలు త్వరగా ఉడుకుతాయి. చిటికెడు పసుపు కూడా వేసి అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో టమాటా ముక్కల్ని చక్కగా ఉడికించుకోవాలి. ఇక్కడ మనం టమాటా ముక్కలు ఉడకడానికి సపరేట్గా వాటర్ వేయని అవసరం లేదు. ఉప్పు వేసాం కదా, లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టాము అంటే చక్కగా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసేయాలి. మనం ఉప్పు వేసాం కదా, నీళ్ళు చూడండి ఎలా ఊరాయో. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా నీళ్ళు ఊరిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇంత నీరు ఉంటే చట్నీ బాగా లూజ్గా ఉంటుంది కాబట్టి కాస్త నీరు ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది కదా, నీరు కాస్త ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ నీళ్లు పూర్తిగా ఎగిరే వరకు ఉడికించినా కానీ చట్నీ బాగా గట్టిగా వస్తుంది కాబట్టి వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు అంతా కూడా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మాత్రం నీళ్లు ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసాము అంటే చట్నీలోకి ఎక్స్ట్రా వాటర్ వేయకుండా అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఈ టమాటా ముక్కల్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ టమాటా ముక్కలు చల్లారేలోపు మనం ముందుగా వేయించి పెట్టిన పల్లీలు అలాగే పచ్చిమిరపకాయల్ని మిక్సీ జార్లో వేసి వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేస్తున్నాను. ముందు టమాటా ముక్కల కోసం ఉడికించడం కోసం ఉప్పు వేసాం కదా, చూసి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసి నెక్స్ట్ ఇప్పుడు పూర్తిగా చల్లారిన టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కొత్తిమీర పుదీనాని కూడా వేసేయాలి. ఈ కొత్తిమీర పుదీనాని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. అలాగే వేయించుకోకుండా ఇలా చేసాము అంటే చట్నీకి చాలా మంచి రుచి వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టుకొని సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ చట్నీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. అన్నంతో పాటు టిఫిన్స్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.